సహోదరుడు సుధాకర్ ఉన్నాడు, తనకు ఈ సమయాన్ని అప్పగిస్తూ ఉన్నాను.
Praise the lord. అందరికీ ప్రభు అయిన యేసు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ గుడ్ ఫ్రైడే దినాన సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారు పలికిన ఏడు శ్రేష్టమైన మాటలను గురించి మనము ఈ దినాన మనం విన్నాము. దాదాపు ఆరు మాటలను మనం విన్నాము. చివరగా ఏడవ మాటను గురించి మనం చూద్దాము. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరో వచనము. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నాను నేను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి ఏడు మాటల్లో చివరి మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నానని చెప్తున్నాడు. ఆ తండ్రికి ఆత్మని ఎందుకు అప్పగించుకొంచున్నాడంటే, దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, దేవుడు ఈ లోకానికి తను ఏ విధంగా తను ఏ ఉద్దేశంతో ఏ ఉద్దేశం చేత ఈ లోకానికి వచ్చాడో ఆ ఉద్దేశాన్ని సంపూర్ణంగా నెరవేర్చాడు. సంపూర్ణం చేసిన తర్వాత తన ఆత్మను తండ్రి అయిన దేవునికి అప్పగించుకున్నాడు. ఏ విధంగా సంపూర్ణం చేశాడంటే, ఈ ఏడు మాటల్లో కూడా మనకు ఏడో మాట సంపూర్ణతను గురించి తెలియజేస్తుంది. ఏడో మాట మనకు సంపూర్ణతను గురించి బహు స్పష్టంగా తెలియజేస్తుంది. ఎందుకంటే ఆరు మాటల్లో దేవుని యొక్క పని గురించి మనం విన్నాము. దేవుని ప్రతి ప్రతి మాటలో దేవుని సువార్తను మనం విన్నాము. ఏడో మాట సంపూర్ణతను సూచిస్తుంది. మనము ఆదికాండంలో చూసుకుంటే కూడా ఈ సమస్త సృష్టి కూడా ఆరు దినాల్లో చేయబడి ఏడో దినాన్న దేవుడు విశ్రాంతి దినముగా చూ చూపించాడు, విశ్రాంతి దినాన్ని ఇచ్చాడు. కాబట్టి మనము ఈ ఏడు అనే సంఖ్య సంపూర్త సంపూర్ణతను మనకు తెలియజేస్తుంది. మనము ఈ విధంగా చూసుకుంటే దేవుడు సంపూర్ణముగా సమస్తమును ఆయన ఏ ఉద్దేశం చేత ఈ లోకానికి వచ్చాడు, ఆయన ఏ ఉద్దేశాన్ని బట్టి ఏ ప్రణాళికను బట్టి దేవుడు ఈ లోకానికి వచ్చాడు, ప్రతి ఉద్దేశమును ప్రతి ప్రణా ప్రతి ప్రణాళికను ప్రతి ప్రవచనమును నెరవేర్చి సంపూర్ణము చేసిన తర్వాత తన ఆత్మను దేవునికి అప్పగించుకుంటున్నాడు. ఈ సంపూర్ణత విషయంలో మనం పాత పాత నిబంధన గ్రంథంలో చూసుకుంటే చాలా విషయాలు ఏడో మాట విషయం ఏడో సంపూర్ణత విషయంలో ఇశ్రాయేలు ప్రజలు కూడా యెరికో పట్టణం చుట్టూ ఏడు మార్లు తిరిగినప్పుడు యెరికో గోడలు కూల్చబడ్డాయి. అదేవిధంగా సిరియా సిరియా దేశానికి సంబంధించిన సైన్యాధికారి అయిన నయమాను కూడా యోర్దాను నదిలో ఏడు మార్లు మునిగినప్పుడు తనకున్నటువంటి రోగము విడిపించబడింది. ఈ విధంగా సెవెన్ ఏడవ మాట సంపూర్ణతను గురించి మనము బహు స్పష్టంగా మనకు దేవుడు తెలియజేస్తున్నాడు. యేసు పట్టబడినది మొదలుకొని కూడా ఆరు సార్లు ఆయన విచారణకు తిరిగాడు. యేసుక్రీస్తు పట్టబడినది మొదలుకొని సిలువ వేయబడే సిలువ వేయబడే వరకు యేసుక్రీస్తు ప్రభువు ఆరు చోట్ల విచారణ చేశారు. మొదటగా మూడు సార్లు యూదామతపరమైనటువంటి పెద్దల పెద్దల యొద్దకు దేవుణ్ణి విచారణకు తీసుకెళ్లారు. మొదట అన్న దగ్గరకును, తర్వాత రెండవదిగా కైప దగ్గరకును, మూడవదిగా మహాసభకు సన్హెడ్రిన్ సభ దగ్గరకు ఆయన్ను తీసుకెళ్లారు. మొదటి మూడు విషయాల్లో దేవదూషణ చేయుచున్నాడని ఆయన మీద నింద మోపి ఆయన్ను సంహరించాలని, ఆయన్ను సిలువ వేయాలని ఆ సన్హెడ్రిన్ సభలో దేవుని మీద దేవదూషణ చేస్తున్నాడని నిందలు మోపారు. తర్వాత రోమా పౌర సంబంధమైనటువంటి గవర్నర్ దగ్గరికి, పిలాతు దగ్గరికి ఆయన్ని తీసుకొని వచ్చిన తర్వాత తర్వాత ఏ ఆరవ ఐదవసారిగా హేరోదు దగ్గరకు మళ్ళీ ఆయనను తీసుకెళ్తారు. చివరగా మళ్ళీ ఆయనను పిలాతు దగ్గరకు తీసుకొచ్చి అప్పటికి కూడా ఆయన మీద పిలాతుకి నింద వేయట, ఆయనను ఆయనను సిలువ వేయటకు ఆయనకు మనసు రాక ఆయన అప్పటికి కూడా దాని మీద నింద మోపుటకు, ఆయనను మరణానికి అప్పగించుటకు ఈయన మీద నాకు ఎటువంటి నింద నేరము కనబడడం లేదని పిలాతు చెప్తాడు. ఆరు మార్లు విచారణ జరిగిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువును సిలువకు అప్పగించారు. కాబట్టి సెవెన్ అన్న మాట సంపూర్ణతను సూచిస్తుంది. ఏడవ మాట సంపూర్ణతకు సూచికగాను, ఏడవ మాట అన్ని విషయాలను సంపూర్ణం చేసి దేవుని యొక్క ఉద్దేశం నెరవేర్చిన తర్వాత, దేవుని యొక్క ప్రణాళికను సంపూర్ణము చేసిన తర్వాత తండ్రి తన ఆత్మను దేవునికి అప్పగించుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన తండ్రితో ఏకమై ఉన్నాడు. ఆయన తండ్రి యొద్ద నుంచి ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి ఆయన తండ్రి ద్వారా పంపబడ్డాడు. మరలా తండ్రి యొద్దకు ఆయన తిరిగి వెళ్ళాడు. ప్రాణం పెట్టుటకు ఆయన తనంతట తానుగానే ప్రాణము పెట్టాడు. ఎవరు ఆయనను బలవంతము చేయలేదు. ఆయన కూడా బలవంతముగా ప్రాణము పెట్టదలుచుకోలేదు. ఆయన తనంతట తానుగా మన కొరకు ప్రాణము పెట్టాడు. ఎందుకంటే మనము ప్రాణము ఆయన ప్రాణము ద్వారా, ఆయన ప్రాణం పెట్టడం ద్వారానే మనము నిత్యరాజ్యానికి వారసులమయ్యాం. ఎట్లే చూసుకుంటే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై నాలుగో వచనము నలభై ఐదో వచనము ఒకసారి చూద్దాము.
అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను.
అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను.
అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను.
అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను.
సూర్యుడు అదృశ్యుడాయెను.
సూర్యుడు అదృశ్యుడాయెను.
గర్భాలయపు తెర
గర్భాలయపు తెర నడిమికి చినిగెను.
నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మ అప్పగించుకొనుచున్నాను
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నాను అనెను.
అనెను. ఆయన ఇలాగు చెప్పి
ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
ప్రాణము విడిచెను.
నలభై ఐదవ వచనంలో సూర్యుడు అదృశ్యమాయెను, గర్భాలయపు తెర చినిగెను అని.
చినిగెను.
గర్భాలయపు తెర అనగా మనకి మనం ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధ స్థలమునకును అతి పరిశుద్ధ స్థలమునకును మధ్య మనము ఎప్పటికీ వెళ్ళలేము. ఆ పరిశుద్ధ ఆ అతి పరిశుద్ధమైన స్థలానికి చేరుకోవాలంటే ఒక వ్యక్తి, ప్రధాన యాజకుడు మాత్రమే అక్కడికి వెళ్తాడు. ఆ ప ఆ అతి పరిశుద్ధ స్థలానికి చేరుకోవాలంటే మనకు అర్హత లేదు. మనం అటువంటి ఆ ఎంత కార్య ఎన్ని కార్యాలు చేసినా ఆ అతి పరిశుద్ధమైన స్థలానికి మనము చేరుకోలేము. కానీ ఆ యేసుక్రీస్తు ప్రభువు మన కొరకు ఆయన ప్రాణము పెట్టడం ద్వారా ఆ అతి పరిశుద్ధ స్థలమునకు, అంటే ఆ పరలోక రాజ్యానికి మనకు మధ్యగా ఉన్నటువంటి ఆ ధర్మశాస్త్రపు తెరను ఆయన నిలువుగా నడిమికి చీల్చి మనకు ఒక మార్గంను చూపించాడు. ఆయననే మనకు మార్గమై ఉన్నాడు. యేసు చెప్తున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. ఆయన మరణమే మనకు మార్గము. ఆయన మరణమునే మనము, ఆయన మరణం అనే సత్యమును మనము నమ్మినప్పుడే మనకు నిత్య జీవము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ద్వారానే ఆ నిత్య రాజ్యానికి మనకు మార్గము ఏర్పరచబడింది. యేసుక్రీస్తు ద్వారానే ఆ నిత్య రాజ్యానికి మనం వారసులము చేయబడ్డాము. యేసుక్రీస్తు ద్వారానే ఆ సత్యమును మనం నమ్మినప్పుడు ఆ నిత్య జీవము అనగా పరలోక అతి పరిశుద్ధ స్థలమైనటువంటి ఆ పరలోక రాజ్యానికి వారసులుగా మనము చేయబడ్డాము. ఆ పరలోక రాజ్యానికి మనల్ని మార్గ ఆయన మార్గము ద్వారానే, ఆయన మరణము ద్వారానే మనము ఆ అతి పరిశుద్ధ స్థలమైన పరలోక రాజ్యానికి మనము వారసులముగా, వారసురాలుగా అయ్యాము. అందును బట్టి దేవుడు ప్రతి విషయంలోనూ దేవుడు సంపూర్ణము చేసిన తర్వాతనే దేవుడు తన ఆత్మను తండ్రికి అప్పగించుకున్నాడు. చివరకు ఆయన మరణం గడియలు ఆయన మరణపు గడియలో కూడా దేవుడు తన పనిని నెరవేరుస్తూనే ఉన్నాడు. ఏ విధంగా అంటే తండ్రి మొదటి మాటను, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగను కనుక వీరిని క్షమించమని చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఆ మాటను శివ ఆయన చివరి గడియలో ఉన్నప్పటికీ కూడా ఇతరులను క్షమిస్తున్నాడు. ఇతరులను ఇతర వాళ్ళ ఆయనను ఆయనను హింసించినప్పటికీ, ఆయనను కొట్టినప్పటికీ కూడా వారిని దేవుడు క్షమిస్తున్నాడు. అంటే ప్రభువు క్షమించడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. అదేవిధంగా ఆ దొంగల్లో ఇంకో రెండవ వ్యక్తి అయినటువంటి ఆ ఆ దొంగను కూడా నీవు నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని అక్కడే చెప్తాడు కదా. అక్కడ చూస్తే మనము దేవుడు తన చివరి గడియల్లో కూడా, మరణ సమయములలో కూడా దేవుడు మనుషుల్ని రక్షించడానికి మనుషులను ప్రేమిస్తున్నాడు. తనను నిందించినప్పటికీ, తనను హింసించినప్పటికీ, తనకు దూరముగా ఉన్నారని తెలిసినప్పటికీ కూడా ఆయన రక్షించుటకును, ఆయన ప్రాణము పెట్టుటకును ప్రేమతో తనకు తానే ఈ ప్రపంచమంతటి కొరకు దేవుడు తనకు తానుగా మరణానికి అప్పగించుకున్నాడు. అందువల్లనే దేవుడు సంపూర్ణము చేసిన తర్వాత తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.